కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను మాసాలు అవుతుంది గత పదిహేను మాసాలుగా అనేక సంక్షేమ ఫలాలను ప్రజలకు అందిస్తున్నప్పటికీ ఈ నిజామాబాద్ జిల్లాలో ఏదో తక్కువ అనిపిస్తుంది ఈ రోజు ఈ పాల్ నిజామాబాద్ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నటువంటి చూపేళ్ళి గారు మా అందరికీ ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తున్నప్పటికీ జిల్లాలో అన్ని సమస్యలు పట్టించుకొని తీరుతున్నప్పటికీ వారికి అనేకమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి వారు నిజామాబాద్ జిల్లా చూడాలా వారి సొంత నియోజకవర్గాన్ని చూడాలా వారు వారి జిల్లా చూసుకోవాలా వారి మంత్రులు మంత్రిగా ఉన్నటువంటి శాఖలను కూడా సమర్థంగా నిర్వహిస్తున్నారు మరి అయినప్పటికీ మాకు చేతుల వాదన ఉంటున్నప్పటికీ మాకు ఒక లోటు కనిపిస్తుంది మా జిల్లాకు మంత్రి మంత్రి లేకపోవడం అనే నోటు స్పష్టంగా కనిపిస్తుంది జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రాజెక్టులు ఉన్నాయి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రైతాంగము ఈ నీటి మీద బాగా డిపెండ్ అయి ఉంటారు మరి గత టిఆర్ఎస్ పార్టీ ఏవైతే ఈ ప్యాకేజ్లో ట్వంటీ వన్ ట్వంటీ టూ అని వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవన్నీ కూడా అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి పనులను పూర్తి చేసిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన ప్రభుత్వం పైన ఉంది మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ సమర్థవంతంగా పనిచేయాలన్నా అక్కడ నీటి పనులను సమర్థవంతంగా వాడుకోవాలన్నా ఎప్పటికప్పుడు పరి పర్యవేక్షించాలన్నా మాకున్న డోటు కనిపిస్తుందని మరి ప్యాకేజ్ కొంచెం కార్యశక్కించినటువంటి మిగిలిపోయిన పనులున్నాయి ఎవరిని కూడా పూర్తి చేసుకు పూర్తి చేసుకోవాలంటే బాధ్యత దిగ మా జిల్లాకు మా జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి కాంగ్రెస్ పార్టీకే పెద్ద దిక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ పీ స్లో పెద్దలు పి సుదర్శన్ రెడ్డి బోధ శాసనసభ్యులకు మంత్రి పదవి ఇవ్వాలని మేము పాల్గొన్న నియోజకవర్గ కార్యకర్తల తరఫున మా నా తరఫున గౌరవ ముఖ్యమంత్రి దేవేంద్ర రెడ్డి విజ్ఞప్తి మల్లికార్జున ఖార్గే గారికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల మల్లికార్జున ఖార్గే గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం వెంటనే మీరు గౌరవనీయులు పెద్దల పి సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవినిచ్చి మా జిల్లాలో మా జిల్లాలో పనులని మా ప్రజలకు సేవ చేసిన బాధ్యత కల్పించాలని మరొకసారి గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి మల్లికార్జున ఖార్గే గారిని రా सोनिया गांधी गारे पार्टी तरफ विज्ञप्ति